410వ నామము శివపరా. శివపరాయై నమః. శివుడికి ప్రియురాలు అని శివప్రియాలో చెప్పారు. శివుడు నిర్వికారుడు, నామ రూపాలు లేని పరబ్రహ్మ. ఆయనకి శక్తి ఏది అంటే అమ్మే. అమ్మే ఆయన శక్తి, అమ్మే అయ్యి సృష్టి కార్యాన్ని చేస్తూ ఉంది. లేకపోతే ఈశ్వరుడు ఈమె కంటే శ్రేష్ఠుడు, అమ్మ కంటే అయ్యా పరబ్రహ్మ స్వరూపుడు కదా శ్రేష్ఠుడు. ఎందువలనంటే శక్తి మత్తు లేకున్నా శక్తి లేదు. ఆయన నిర్వికారుడు, నిరంజనుడు, ధ్యాన స్వరూపుడు. ఆయన ఎప్పుడు ధ్యానంలో ఉంటాడు, ఆయన ఏమీ పట్టించుకోడు. అమ్మవారు చూపు పడాలి, అమ్మవారు శక్తి ఇవ్వాలి, అప్పుడే ఆయన కార్యక్రమంలో చేరతాడు. అన్ని కార్యక్రమాలు అప్పుడు ఇద్దరు కలిసి చేస్తారు. అమ్మ ఎప్పుడు కూడా ఎవరిని ఆరాధిస్తుంది అంటే శివుణ్ణే ఆరాధిస్తుంది, శివుణ్ణే ధ్యానిస్తుంది. అమ్మ శివుణ్ణే ఆరాధిస్తుంది, శివుణ్ణే ధ్యానిస్తుంది, శివుణ్ణే తలుస్తుంది, శివుణ్ణే ప్రేమిస్తుంది. ఆ అమ్మ శివునికి సర్వశ్రేష్టత్వం, సర్వశ్రేష్ఠుడైనటువంటి ఆ పరమేశ్వరుని అమ్మ ఆరాధిస్తూ ఉంటుంది. ఇద్దరికీ కూడా ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంది. ఇప్పుడు శివతత్వాన్ని తెలియజేసేటువంటి జ్ఞానాన్ని బోధించేది అనే అర్థం కూడా వస్తుంది. ఇంకొక అర్థం ఏంటంటే శివుడే గొప్పవాడు అని అమ్మ చెప్తుంది, శివతత్వాన్ని తెలియజేస్తుంది. శివతత్వాన్ని తెలియజేసి ఆ పరబ్రహ్మ జ్ఞానాన్ని బోధించేది శివపరా అని కూడా ఇంకొక అర్థం ఉంది అని చెప్తున్నారు. అందుకని అమ్మ శివుణ్ణి ధ్యానిస్తూ, ప్రేమిస్తూ, తలుస్తూ అన్ని ఆ పరమ శ్రేష్ఠుడైనటువంటి పరమాత్మ స్వరూపాన్ని ఆరాధిస్తూ ఉంది. అమ్మ కలయిక వల్ల, అమ్మ చూపు వల్ల, అమ్మ శక్తి వల్ల ఇద్దరు కలిసి సృష్టి స్థితి లయాలు చేస్తున్నారు.
అమ్మ ఆ నిరాకార నిరంజనుడైనటువంటి పరబ్రహ్మ అయినటువంటి పరమేశ్వరుని యొక్క తత్వాన్ని అమ్మ తెలియజేస్తుంది. అమ్మ ఆ శివతత్వం అంటే జ్ఞానం, ఆ జ్ఞానాన్ని బోధించే తల్లి అని శివపరా అన్నారు. అంతకుముందు పరమేశ్వరుడు అమ్మని ఆరాధించి శివ విద్య, శ్రీ విద్యని ఆయన శ్రీ విద్య ద్వారా అమ్మని ఆరాధించి ఆ ఆరాధనా మార్గాన్ని మనకి అందించాడు అని చెప్పారు. అందుకే వాళ్ళిద్దరిది అన్యోన్యమైనటువంటి తత్వం, వాళ్ళిద్దరిని విడదీయరాని బంధము, అభేద్యము, భేదించలేనిది. అందుకని వాళ్ళిద్దరూ అర్ధనారీశ్వరులు, ఆది దంపతులు. ఈ సృష్టి అంతటికీ ఆది దంపతులు వాళ్లే కనుక వాళ్ళని మించిన వాళ్ళు ఇంకొకళ్ళు లేరు. వాళ్లే ఈ బిడ్డలకి సృష్టిని మాయ అనేటువంటి ఈ మాయ ద్వారా ఈ సృష్టిని సృష్టించి మళ్ళా ఆ మాయని విడగొట్టేటువంటి మార్గాన్ని, ధ్యానాన్ని, జ్ఞానాన్ని అన్నిటినీ కూడా వాళ్ళిద్దరూ కలిసి మళ్ళా సృష్టిలో ఉన్నటువంటి జీవులందరికీ కూడా మళ్ళా దాని నుండి, ఆ మాయ నుండి ఎలా బయటికి రావాలో ఆ మార్గాన్ని చూపించి, వాళ్ళు చేసి చూపించి కూడా మనకి అందించి బిడ్డల్ని మళ్ళీ వాళ్ళ దగ్గరికి తీసుకుంటున్నారు. మళ్ళీ వాళ్ళ దగ్గరికి తీసుకోవటం అంటే ముక్తే. ఎందుకంటే తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చినటువంటి
మీ అందరికి వినపడుతుందండి? అక్క, నాకు కూడా వినపడతలేదే.
ఎందుకనమ్మా?